హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి మండే వ్లాగ్ అండి. ఇదైతే నేను ఎర్లీ మార్నింగ్ తీసిన వ్లాగ్ అనమాట. నేను మండే రోజు అయితే కర్రీ అయితే కాలీఫ్లవర్ టమాటా మసాలా కర్రీ అయితే చేస్తున్నానండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను కాలీఫ్లవర్ అయితే ముక్కలుగా కట్ చేసుకున్నాను. ముక్కలుగా కట్ చేసుకొని హాట్ వాటర్లో అయితే వేసుకున్నానండి. ఎందుకంటే హాట్ వాటర్లో వేసుకోవడం వల్ల మనకి కాలీఫ్లవర్లో చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా, ఆ పురుగులు అనేవి హాట్ వాటర్లో వేసుకుంటే అడుగు కడితే వచ్చేసి చచ్చిపోతాయండి. అందుకని హాట్ వాటర్లో వేసుకుని అయితే కాలీఫ్లవర్ని ఎప్పుడూ కూడా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడైతే నేనైతే క్లీన్ చేసుకున్నాను. కర్రీ కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టానండి. అందులోకి అయితే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ అయితే హీట్ అయిందండి. అందులోకి అయితే తాలింపు దినుసులు అయితే వేసుకుంటున్నాను. అలాగే కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత తాలింపు దినుసులు అయితే మంచిగా వేపుకోవాలండి. దినుసులు మంచిగా వేపుకుంటేనే మనకి కర్రీ టేస్ట్ అయితే బాగుంటుంది. తాలింపు దినుసులు అయితే వేగినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను యాడ్ చేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలను అయితే ఆయిల్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగే అందులోకి పావు స్పూన్ వరకు అయితే ఇంగువ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంగువ యాడ్ చేస్తే మనకు డైజెషన్ అనేది మంచిగా అవుతుందండి. ఏ కర్రీలో అయినా నేను ఇంగువ అయితే ఎక్కువగా యూజ్ చేస్తాను. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇక్కడైతే నేను ఇంగువ అయితే వేసాను. అలాగే అందులోకి అయితే పావు స్పూన్ వరకు అయితే పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. పసుపు వేసుకున్న తర్వాత అందులోకి రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. సాల్ట్ వేసుకొని ఆనియన్ ముక్కలను అయితే మంచిగా వేపుకోవాలి. ఇక్కడైతే వేపుకుంటున్నాను. అలాగే అందులోకి నీట్గా క్లీన్ చేసుకున్న కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను. కరివేపాకు వేసుకొని మంచిగా వేపుకోవాలండి. మనకి ఆ ఫ్లేవర్ అనేది కర్రీకి అయితే బాగా పట్టి మంచి టేస్ట్ అయితే వస్తుంది. అలాగే అందులోకి 1 స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. ఇక్కడైతే నేను వేపుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా అయితే పట్టుకోవాలండి. అలా పట్టుకుంటే మనకి ఫ్లేవర్ అయితే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిందండి. అందులో నీట్గా క్లీన్ చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. కాలీఫ్లవర్ ముక్కలు కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం మగ్గితే అవి చిన్నగా అయిపోతాయండి. కట్ చేసుకునేటప్పుడే కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను హాట్ వాటర్లో వేసాను కదా, ఆ కాలీఫ్లవర్ తీసైతే నేనైతే కర్రీలో అయితే వేసుకుంటున్నాను. ఆయిల్లో వేసుకొని కర్రీని అయితే తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. కాలీఫ్లవర్ని సపరేట్గా ఉడికించుకోవాల్సిన పని లేదండి. ఇలా కట్ చేసుకుని కర్రీలోనే మనం అయితే డైరెక్ట్గా వేసుకొని అయితే ఉడికించుకోవచ్చు.
కర్రీలో వేసుకున్న కాలీఫ్లవర్ ముక్కలు అయితే సగం వరకు అయితే మగ్గినాయండి. అందులోకైతే సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను యాడ్ చేసుకున్నాను. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే మనకి టమాటా ముక్కలు కూడా మంచిగా మెత్తగా మగ్గుతాయండి. కర్రీలో టమాటా ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత అందులోకైతే వాటర్ అయితే రిలీజ్ అవుతుందండి. అలాగే అందులో కాలీఫ్లవర్లో నుంచి కూడా వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. అలా రిలీజ్ అయిన వాటర్ మొత్తం డ్రై అవ్వాలి. డ్రై అయిన తర్వాత కారం అయితే యాడ్ చేసుకుందాము. అలాగే అందులోకి రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే 1.5 స్పూన్ అయితే కారం అయితే యాడ్ చేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకోవాలి. నేనైతే మసాలా కారం అయితే వేస్తున్నానండి. మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కారం వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే మనకి కారంలో ఉన్న పచ్చివాసన కూడా పోతుంది. కర్రీలో కారం అయితే యాడ్ చేశానండి. కారం అయితే మగ్గుతుంది. కారం మగ్గిన తర్వాత అందులోకి అయితే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని కర్రీని అయితే ఉడికించుకుందాము. కారం అయితే మగ్గిందండి. అందులోకి అయితే చిన్న గ్లాస్తో అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఇక్కడైతే నేను మగ్గనిస్తాను. ఫైనల్లీ అందులోకైతే హాఫ్ స్పూన్ వరకు అయితే గరం మసాలా యాడ్ చేసుకుందాము. గరం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత కర్రీని అయితే తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే మనకి కాలీఫ్లవర్ మసాలా కర్రీ అయితే రెడీ అవుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. యమ్మీ యమ్మీగా ఉండే కాలీఫ్లవర్ మసాలా కర్రీ అయితే రెడీ అయింది. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. ఇది రైసు, చపాతీ, పుల్కా దేనిలోకైనా ఎనీ వన్ దేనిలోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా స్పైసీగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చాలామంది కాలీఫ్లవర్ తినరండి. తినని వాళ్ళకి ఇలా చేసి అయితే పెట్టండి. వద్దనకుండా మళ్ళీ మళ్ళీ ఇలానే కావాలని అయితే తింటారు, అంత బాగుంటుంది. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends, bye.